స్కేటింగ్ బోర్డుపై అద్భుతాలు సృష్టిస్తోంది తొమ్మిదేళ్ల చిన్నారి. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు కొల్లగొడుతోంది. యూట్యూబ్ వీడియోలు చూసి తల్లిదండ్రులు ఇస్తున్న సూచనలతోనే సాధన చేస్తూ ప్రావీణ్యం సాధించింది. ఆ చిన్నారి అనుసరిస్తూ ఆమె అన్న కూడా స్కేటింగ్ రింక్లో అదరగొడుతున్నాడు. గుంటూరుకు చెందిన అన్నా చెల్లెళ్ల స్కేటింగ్ విన్యాసాలు మనము చూద్దాం రండి. స్కేటింగ్ బోర్డుపై సాధన చేస్తున్న ఈ ఇద్దరు చిన్నారులు షేక్ సాధియా, రియాజ్ అహ్మద్. గుంటూరుకు చెందిన ఈ అన్నా చెల్లెళ్లిద్దరూ అద్భుత ప్రతిభ నైపుణ్యాలతో స్కేటింగ్ లో రాణిస్తున్నారు. నాలుగేళ్ల ప్రాయంలో యూట్యూబ్ లో చూస్తున్న స్కేటింగ్ వీడియోలు సాధియాను ఆకట్టుకున్నాయి. చిన్నారికి స్కేటింగ్ పై కలిగిన ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు షేక్ మీరావలి, చాందిని అప్పటి నుంచి ప్రోత్సహిస్తున్నారు. స్కేటింగ్ రింక్ లో రై రైమని పరుగులు తీయడంలో ప్రతిభ కనపర్చిన సాధియా అనతి కాలంలోనే జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల్లో సత్తా చాటింది. గత డిసెంబరులో విశాఖలో జరిగిన Roller Skating Federation of India R S F I అరవై మూడవ జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ స్కేట్ బోర్డు పోటీల్లో అండర్ ఎనిమిది పది కేటగిరీలో బంగారు పతకం సాధించింది. సాధియా సాధన చూసి ఆమె అన్న రియాజ్ కూడా స్కేటింగ్ నేర్చుకున్నాడు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ చాటుతున్నాడు.
స్కేట్ బోర్డ్ నాకు చాలా ఇష్టం. అది rocky to fakie, fakie to rocky, axel, no stall, tail stall, after broken roll. నా పేరెంట్స్ నాకు ఎలా చేయాలో ఫోన్లో చూసి చెప్పారు. నాకు ట్వెల్వ్ మెడల్స్ వచ్చాయి. నేషనల్లో నాకు ఇప్పటి వరకు రెండు మెడల్ వచ్చాయి. ఒకటి సిల్వర్, రెండు గోల్డ్ వచ్చింది. స్కేట్ బోర్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్. చేసే కొద్దిగా చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒలింపిక్స్లో మెడల్ రావాలనుకుంటున్నా. పెద్ద తర్వాత డాక్టర్ అవ్వాలనుకుంటున్నా.
నేను మూడు గంటలు ప్రాక్టీస్ చేస్తాను మా చెల్లితో. యూట్యూబ్లో చూస్తా నేర్చుకుంటున్నాను. గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గాను ఇంకా చేయాలి అనే క్యూరియాసిటీ పెరిగిద్ది. దీనిలో చాలా ట్రిక్స్ ఉంటాయి. అవి నేర్చుకుంటే మనకి లెగ్ పెయిన్స్ కానీ అవి ఏం లేకుండా ఉంటాయి. నాకు ఇప్పుడు వరకు పదకొండు మెడల్ వచ్చినాయి. నేను ఇంకా నేషనల్స్, ఇంటర్నేషనల్తో పార్టిసిపేట్ చేసి మెడల్ కొట్టాలనుకుంటున్నా.
ప్రారంభంలో సాధియా, రియాజ్ గుంటూరులోని ఓ ప్రైవేటు అకాడమీలో స్కేటింగ్ శిక్షణ తీసుకున్నారు. సాధన చేయడానికి సరైన సదుపాయం లేకపోవడంతో వారి తల్లిదండ్రులు సొంతంగా రింక్ నిర్మించారు. మార్బుల్ పనిచేసే మీరాబలి ఆర్థికంగా భారమైన పిల్లల కోసం స్థలం కొనుగోలు చేసి మరీ అక్కడ స్కేటింగ్ బోర్డు సాధనకు అనుకూలంగా రింక్ ఏర్పాటు చేయించారు. ట్రైనర్ వద్ద శిక్షణ ఇప్పించే సదుపాయం, స్తోమత లేకపోవడంతో యూట్యూబ్లో వీడియోలు చూసి పిల్లలకు మెలకువలు నేర్పుతున్నామని తల్లిదండ్రులు చెబుతున్నారు.
వాళ్ళకి ఫస్ట్లో ఇంట్రెస్ట్ లేదు. వేరే ఆన్లైన్లో చూసి ఇలా చేపిద్దాము అని చెప్పి చేపిచ్చేసి చేపిచ్చాము. ఈ గ్రౌండ్ మన గుంటూరు జిల్లాలో ఎక్కడా లేదండి. మన గవర్నమెంట్ కనుక బీఆర్ స్టేడియంలో కానీ వాటిలో కానీ స్కేట్ బోర్డు గ్రౌండ్ తీస్తే చాలా బాగుంటది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకా అన్ని చోట్ల నుంచి ఇప్పుడు ఢిల్లీ కానీ అటు కానీ చాలా మంది ఉన్నారు. అట్లాగే మన వైపు కూడా చాలా మంది రావాలని కోరుకుంటున్నాం. ఈ గ్రౌండ్ కూడా ఇప్పుడు అతి కష్టం మీద మేము కొనుక్కొని కట్టుకున్నాం పిల్లల కోసం. యూట్యూబ్లో చూసుకొని ఆ ట్రిక్ ఎలా చేయాలి అనేది చూసి చెప్పడం వాళ్ళు చేస్తున్నారు.
స్కూలు, ఇల్లు లేదా ట్యూషను అలా కాకుండా వేరే విధంగా ఉంటే బాగుంటుంది అనిపించి మేము ఈ స్కేట్ బోర్డ్ అనేది చూస్ చేసుకున్నాము. స్టార్టింగ్లో కొంచెం గ్రౌండ్ లేకపోవడం వల్ల ఏంటంటే బయట ఎక్కడ తీసుకెళ్ళలేము. సో ప్రెసెంట్ మేము ఏంటంటే ఒక చిన్న ల్యాండ్ తీసుకున్నాము, ఉన్నంతలో తీసుకొని పిల్లల్ని ప్రెసెంట్ మేమే నేర్పిస్తున్నాము. ప్రతి ట్రిక్ కూడా ముందు మేము నేర్చుకొని అవన్నీ కూడా అలవాటు చేసుకొని పిల్లలకు నేర్పిస్తాము. మన గుంటూరులో ప్రెసెంట్ బీఆర్ స్టేడియం కానీ ఎన్టీఆర్ స్టేడియం కానీ ఇలాంటి కొంచెం పెద్ద పెద్దవి ఉన్నాయి. ఒక్క స్కేట్ బోర్డు గ్రౌండ్ అనేది కొంచెం చిన్నది అరేంజ్ చేస్తే పిల్లలకు కూడా యూజ్ అవుతుందేమని మా నుంచి అయితే కనుక మా పిల్లల్లాగానే ఇంకా చాలామంది రావాలని కోరుకుంటున్నామండి.
పట్టుమని పదేళ్లు కూడా లేని సాతియా ఇప్పటికే పలు రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధించింది. తల్లిదండ్రుల సహకారంతో ఎలాంటి శిక్షణ లేకుండానే ఇటీవల విశాఖలో జరిగినటువంటి జాతీయ స్థాయి స్కేటింగ్ పోటీల్లో బంగారు పతకం సాధించింది. సోదరుడు రియాజ్ సహకారంతో ఇద్దరు కలిసి ఇప్పటికే పలు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో మెరిసిన వీళ్ళు రానున్న రోజుల్లో దేశాన్ని ప్రాతినిధ్యం వహించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.